భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ 29వ వర్ధంతి ముద్రగడ వంశీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తలసేమియా పిల్లల కోసం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు సుమారు 100 మందితో మెగా రక్తదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఇల్లందు నియోజకవర్గ కోఆర్డినేటర్ ముద్రగడ వంశీ, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు చాందావత్ రమేష్, దాసరి గోపాలకృష్ణ మాట్లాడుతూ ఎన్టీఆర్ అనేది ఒక చరిత్ర, తెలుగు ప్రజల ఆత్మ గౌరవమని, ప్రపంచానికి చాటి చెప్పిన మహానాయకుడు ఎన్టీఆర్ అని, సంక్షేమ పథకాలకు ఆద్యుడు ఎన్టీ రామారావు అని కొనియాడారు. ఎన్టీఆర్ చూపించిన మార్గంలో ముందుకు నడుస్తానని, రానున్న కాలంలో తెలుగుదేశం పార్టీ బలమైన శక్తిగా ఎదిగి రాష్ట్రంలో కీలకంగా మారుతుంది అని సందర్భంగా ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ టీడీపీ నాయకులు శ్యామ్ తివారీ, కారు నర్సన్న, అయ్యూరి నాగరాజు, కొబ్బరి శివ, పొదల శ్యామ్, దేవరకొండ నవీన్, గోగేల రాజేష్, నిమ్మల మహేష్, సతీష్, ప్రణయ్, నిఖిల్, శ్రవణ్, రాము, ముఖేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏంటండి?
నరం మట్టుగా పట్టుకో.
ఓకేనా? ఓకే. నేనా?
చెప్తాను చెప్తాను చూడండి, బాబాయ్ సొమ్ము అంట.
ఆగరా ఆగరా.
అంతా బాబాయ్ సొమ్ము అంత రక్తం అంతా.
అరే కొత్త జర అరే
జాగ్రత్త.
పక్క పక్కనే ఉండండి. మా రక్తం అన్ని ఈ రక్తాన్ని కూడా ఇట్లా తీస్తారు మీ ఇద్దరు. శాంతవాతను బాబాయ్ ఉన్నాడు ఆ పక్క పక్క. గోపాల 2 అయింది ఈ మధ్య.
ఫోటో తీయాలి, ఫోటో తీయాలి.
ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం చేస్తుంటాము. ఈ సంవత్సరం తలసేమియా బాధితులు రక్తం లేక వారి భవిష్యత్తు కూడా అర్థం లేకుండా ఉన్న పరిస్థితులలో ఈ తలసేమియా నుంచి డాక్టర్ బృందం పిలిపించి తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వారికి రక్తదానం చేస్తున్నారు. ఈ రక్తదానం చాలా విలువైనది. అన్నం అనేది ఒక తిని అట్లా ఉండగానే రక్తదానం ఏంటంటే ఒక ప్రాణానికి మనం ఒక ప్రాణం ఇచ్చినట్టుగా ఉంటుంది. కావున ఈ రక్తదానం అనేది చాలా మంచి ఆలోచన కాబట్టి ఈ రక్తదానం కూడా యువకులు కూడా ముందుగా ఆలోచించి చాలామంది కూడా ఈ తలసేమియా బాధితురాలు వీళ్ళందరికీ కూడా డాక్టర్లు కూడా సహాయం చేస్తూ మీరందరూ కూడా ఈ ఒక్క డాక్టర్ వారికి కూడా మీరు సపోర్ట్ చేసి యువకులు ముందుగా వచ్చి వారికి సపోర్ట్ చేస్తూ రక్తదానం చేయాలని చెప్పేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి కోరుకుంటున్నాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ఇల్లందు నియోజకవర్గ కోఆర్డినేటర్ ముద్రగడ వంశీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా అటు రాజకీయాల్లోనూ ఇటు సినిమాల్లోనూ అగ్ర కథానాయకుడిగా మరియు పెద్ద లీడర్గా చేసి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అన్న నందమూరి తారక రామారావు గారు అనేక సంక్షేమ కార్యక్రమాలకు ఆద్యుడిగా నిలిచారు. ఈరోజు ఎన్టీఆర్ గారు తీసుకొచ్చిన అనేక సంక్షేమ కార్యక్రమాలనే తర్వాతి ప్రభుత్వాలు కొనసాగిస్తూ ఈ రోజుకు అవే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన కిలో 2 రూపాయల రూపాయికే కిలో బియ్యం కానీ, మరి కూడుగుడ్డ నినాదంతో ఇల్లు కానీ, హార్స్ పవర్ కానీ తీసుకొచ్చిన ఎన్టీ రామారావు గారు తెలంగాణ ప్రాంతంలో పటేల్ పట్వారీ వ్యవస్థను రూపుమాపి పేద ప్రజలకు స్వచ్ఛందంగా స్వేచ్ఛను అందించిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు. వారి వర్ధంతి సందర్భంగా ఇల్లందు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే రక్తదానం అనేది ఎంతో మందికి ఉపయోగపడుతుంది. ఇటు తలసేమియా వ్యాధి పిల్లలకు కానీ, రోడ్డు యాక్సిడెంట్లో ఇబ్బంది పడుతున్న వారికి కానీ రక్తదానం చేయడం ఎంతో ఉపయోగకరంగా వాళ్ళ ప్రాణాన్ని కాపాడి వాళ్ళ కుటుంబానికి అండగా నిలవడం ఎంతో శ్రేయస్కరమని భావించి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ముద్రగడ వంశీ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా యువకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు అన్న ఎన్టీఆర్ గారి 29వ వర్ధంతి సందర్భంగా ఇల్లందు పట్టణంలో ఇల్లందు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కోఆర్డినేటర్ ముద్రగడ వంశీ గారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రక్తదాన శిబిరానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ముద్రగడ వంశీ గారి అభిమానులు, అలాగే యువత స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ రక్తదానం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఎంతో అన్ని దానాల కన్నా రక్తదానం చాలా గొప్పది. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తులకి డబ్బులు ఇచ్చినా ఏమిచ్చినా కానీ వారి యొక్క ప్రాణాలను కాపాడలేని స్థితిలో రక్తదానం చేసినట్లయితే వారి యొక్క ప్రాణాలని కాపాడిన పరిస్థితులు ఎన్నో చూసాం గతంలో, కానీ ఇప్పటికీ నేటికి చూస్తూనే ఉన్నాం. ఈరోజు అటువంటి ఒక సేవా కార్యక్రమాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇల్లందు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో చేయడం చాలా గర్వకారణంగా భావిస్తున్నాము. తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిందే సేవ అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, రెండు కండ్లలాగా చూస్తూ మూడో కంటిగా సేవని ఏర్పాటు చేసుకొని సేవ యొక్క ప్రజల్లో సేవ యొక్క గుణాన్ని అలవాటు చేయాలంటే ఇది తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ ఆ విషయంలో ముందుండేది. అలాగే ఈరోజు ప్రజలకి సేవ చేయడం అంటే అన్ని విధాలుగా సేవ చేయడం గొప్ప విషయమే. ఇలా రక్తదానం చేస్తూ అన్న ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా సేవ చేయడం ఆయన యొక్క ఆశయాలను సాధించడంగా భావిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ముద్రగడ వంశీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.